చెప్పుకుంటున్నారు కదా, సూపర్ 6 సూపర్ హిట్, రేషన్ కార్డులు ఇచ్చేసాం, లేకపోతే సూపర్ 6లన్నీ అమలు చేసేసాం, తల్లికి వందనం చేసేసాం, గ్యాస్లు ఇచ్చేసాం, ఇవన్నీ చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. అమలు చేసేసాం. హ్మ్.
అమరావతి బాగు చేస్తున్నాం, హైవేలు వేస్తున్నాం, చేద్దాం.
అంటే చేయలేనివి కూడా చెప్తున్నారులెండి. హ్మ్.
బుల్లెట్ ట్రైన్ ఎప్పుడో 2030లో ఇండియాలోకి వస్తుంటే త్వరలోనే బుల్లెట్ రైలు అమరావతికి వచ్చేస్తుందని చెబుతున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటివి కూడా ఉంటాయి.
అదే. హ్మ్.
అంటే కాకపోతే ఏంటంటే అది ఆశ రేకెత్తిస్తారు ఆయన, గుడ్ హోప్ అనమాట.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏంటంటే నేను ఇంతకుముందు కూడా చెప్పా, పెసిమిస్టిక్ ఆప్టిమిస్టిక్ అంటారు.
హ్మ్.
నేను గతంలో jagan పరిపాలన ఉన్నప్పుడే చెప్పా, చంద్రబాబు గారు హోప్ కింద కనబడతారు, జరగకపోయినా జరుగుతుంది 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 అని ఒక పాజిటివ్ ఫీలింగ్ క్రియేట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
jagan ఏమో నేను ఇంతే, ఇది ఇందులో సాధ్యం కాదు ఎట్టా అంటాడు, ఇది నచ్చదేమో చూసుకోండి అని చెప్పి నేను అప్పుడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే జరిగింది కదా, ఈయన హోప్ క్రియేట్ చేస్తాడు, ఆయన ఇది సాధ్యం కాదని చెప్పేస్తాడు మొహమాటం లేకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలకు అట్ట కాదు, సాధ్యం కాకపోయిన ప్రభుత్వం అంటే ఏదో ఒకటి చేయాలి.
హ్మ్.
ఇప్పుడు తండ్రి మీద పిల్లలకు ఉండేటటువంటి ఇష్యూలో కూడా ఇదే ఉంటుంది. తల్లి ఏమంటదంటే పిల్లలకి ఏదో అడుగుతారు, ఇప్పుడు చేద్దాం లేరా, నాన్నతో మాట్లాడి నేను చేపిస్తా లేరా అంటుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి తల్లి దేవత అవుతుంది అక్కడ.
హ్మ్.
తండ్రి నా వల్ల కాదు అంటాడు, అనగానే తండ్రి దెయ్యం అవుతాడు అక్కడ, తండ్రి బూచోడు అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కామన్గా జరిగే పని అనమాట.
అంటే ఒకటి సార్, ప్రత్యర్థి మీద ఉన్న వ్యతిరేకతతో గెలవాలనుకోవడం ఒకటి, తమ మీద ఉన్న సానుకూలతతో గెలవాలనుకోవడం ఒకటి. అధికారంలో ఉన్నా సరే ఇంకా jagan మీద వ్యతిరేకతను ప్రజల్లో అలాగే ఉంచి ఆ వ్యతిరేకత.